భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద కళ్లకు గంతలు కట్టుకుని పెండింగ్ స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని నిరసన చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి గజ్జల శ్రీకాంత్ మాట్లాడుతూ స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే భిక్ష కాదు, అది విద్యార్థుల యొక్క హక్కు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు రోజుల నుండి కళాశాలలు మూసివేసి యాజమాన్యాలు నిరవధిక సమ్మె చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వంలో కొంచెమైనా చులకన లేకపోవడం బాధాకరమన్నారు. కమిటీల పేరుతోటి కాలయాపన చేయకుండా ప్రభుత్వ ఫీజులు బకాయిలు విడుదల కోసం శాశ్వత పరిష్కారం చేయాలి, అధ్యయనం చేసి నిర్ణయిస్తామని చెప్పడం అంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వం తమ బాధ్యత నుండి తప్పుకోవడమే అని ఎస్ఎఫ్ఐ భావిస్తోందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది విద్యార్థుల భవిష్యత్తు రోడ్ల మీదకి వచ్చినా గానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవటం లేదు? రీయింబర్స్మెంట్ ఇవ్వమని కళాశాల యాజమాన్యాలు అడిగితే వారిపైన విజిలెన్స్ దాడులు చేయించడం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని సిగ్గుమాలిన చర్య అని అన్నారు. ఈ కార్యక్రమంలో సందేశ్, అక్షయ్, నాయకులు అజయ్, మహేష్, సంతోష్, మణికంఠ, తేజ, ఈశ్వర్, శ్రీమాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎస్ఎఫ్ఐ karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద ఈరోజు కోర్టు చౌరస్తా వద్ద కళ్ళ గంతలు కట్టుకొని నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఎందుకోసం అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెండింగ్ స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్లు విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే దాదాపు ఈరోజు నాలుగు రోజులు గడుస్తున్నా కానీ ఈరోజు విద్యార్థులు, ఈరోజు కళాశాల యాజమాన్యాలు కళాశాలలు బంద్ చేసుకొని ఈరోజు ధర్నా దిగిన పరిస్థితి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తుంది. అయినప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన కనీసమైన చలనం లేకపోవడం చాలా సిగ్గుమాల చర్య. అదేవిధంగా రియల్ రియల్ రియంబర్స్మెంట్ అడుగుతున్న కళాశాల యాజమాన్యాల పైన ఈరోజు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి విజిలెన్స్ దాడులకు ఈరోజు నోటీసులు ఇస్తున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో కనబడుతుంది. విజిలెన్స్ దాడులు అంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒక సిగ్గుమాల చర్యగా ఈరోజు మేము ఎస్ఎఫ్ఐగా భావిస్తున్న పరిస్థితి ఉన్నది. ఇప్పటికే విద్యార్థుల యొక్క జీవితాలు ఈరోజు రోడ్ల మీద పడ్డా కానీ ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు స్పందించలేదని చెప్పేసి మేము అడుగుతున్నాము. ఈరోజు రేవంత్ రెడ్డి తన అధికారంలోకి వస్తే ఈరోజు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి తను ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఈరోజు మర్చిపోయిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి తక్షణమే పెండింగ్లో ఉన్న బకాయిలను విడుదల చేయాలి. లేకపోతే రానున్న రోజుల్లో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలను, అదేవిధంగా మంత్రులను, ముఖ్యమంత్రులు ఎక్కడికక్కడ అడ్డుకుంటామని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము హెచ్చరించడం జరుగుతుంది.